రోజులు వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోతున్నాయి. విశ్వం 10th క్లాసులోకి వచ్చాడు. సుధ కూడా సెకండ్ ఫారం పాస్ అయి థర్డ్ ఫారంలోకి వచ్చింది. రామం, చంద్రం మాత్రం ఫోర్త్ ఫారంలోనే ఉండిపోయారు పరీక్ష తప్పి. ఆ రోజు స్కూలు విడిచిపెట్టగానే విశ్వం, సుధా కలిసి బయలుదేరారు ఇంటికి. రోజూ కూడా స్కూలు వదిలిపెట్టగానే ఒకరి కోసం ఒకరు ఆగి కలిసి ఇంటికి వెళతారు. ఇవాళ అండదోవన మామిడి తోపులోంచి వెళదాం బావా, హుషారుగా అడుగులు వేస్తూ అంది సుధా. సరేనంటూ సుధతో పాటు నడక సాగించాడు విశ్వం. మామిడి చెట్లు ఏపుగా ఎదిగి దూరం నుంచి చూస్తే ఎంతో దగ్గర దగ్గరగా ఉన్నట్టు కనిపిస్తూ ఆకుపచ్చని పందిరి వేసినట్టున్నాయి. మామిడికాయల కాలంలో మనం ఇక్కడికొచ్చి కాయలు కోసుకుని ఉప్పు కారం అద్దుకొని తిందాం బావా, కళ్ళు తిప్పుతూ సంబరపడిపోతూ అంది సుధా. ఆ ఈ తోట ఎవరిదో వాళ్ళొచ్చి నీకు నాకు పెళ్లి చేస్తారు, చేత్తో కొడుతున్నట్టుగా చూపిస్తూ వెక్కిరించాడు విశ్వం. చిన్నారి మనసులో ఏం ఆలోచనొచ్చిందో ఏమనుకుందో సిగ్గుపడుతూ తలదించుకుంది సుధా. గులాబీ రేకుల్లాంటి పెదవుల్లో సుతిమెత్తని చిరునవ్వు ఒకటి విడివిడని మొగ్గలా విచ్చుకుంది. అదేమీ పట్టించుకోలేదు విశ్వం. అలా కొంత దూరం నడిచారో లేదో వెనక నుంచి ఏవో మాటల సందడి వినిపించి వెనక్కి తిరిగింది సుధా. రామం, చంద్రం ఇంకా ముగ్గురు నలుగురు కుర్రాళ్ళు హడావిడిగా తమ వైపే వస్తుండడం కనిపించింది. దగ్గరకొస్తూనే రామం విశ్వం చొక్కా పుచ్చుకుని గట్టిగా లాగాడు. బిక్కమొహం వేసుకుని నిలబడిపోయింది సుధా. ఏరా రామం, విశ్వం మీ బావే కదూ, మీ ఇద్దరూ ఒకింట్లోనే కదూ ఉండేది. వాడు చూడు మంచి మార్కులతో చక్కగా పై క్లాసులోకి వెళ్ళిపోయాడు. నువ్వు మాత్రం ఇక్కడే కూర్చున్నావు. నీకు తెలియనివి ఇంట్లో విశ్వాన్ని అడిగి చెప్పించుకోకూడదురా. వాడిలో సగం తెలివైనా నీకు అబ్బకపోయిందిరా అంటూ క్లాసు మాస్టారు పొద్దున్న అక్షింతలు వేశారు. అందుకే రామానికి విశ్వం మీద చెప్పలేనంత కోపంగా ఉంది పొద్దుటి నుంచి. పట్టుకు తన్నాలనే ఉద్దేశంతో ఇప్పుడిలా వెంటబడ్డాడు. సందు దొరికింది కదా అని రామంతో పాటు చంద్రం కూడా విశ్వం మీద చేయి చేసుకుని సరదా తీర్చుకున్నాడు. సుధ మధ్యలో అడ్డు రాబోతే రామం కసిరాడు. విశ్వం మీద తమ కోపాన్ని కసిని తీర్చుకుని వెనక్కి తిరిగారు రామం, చంద్రం. ఒకటి రెండు సార్లు రామం తోసిన తోపులకి కింద రాళ్ల మీద పడ్డం వల్ల విశ్వం మోచేతులకి మోకాలికి బాగా దెబ్బలు తగిలి రక్తం చిమ్మింది. ఇంకా వీపు మీద కొట్టిన దెబ్బల సంగతి చెప్పనక్కర్లేదు. అవి చొక్కాలోంచి పైకి కనిపించవు కాబట్టి ఏమీ తెలియడం లేదు. విశ్వం కళ్ళల్లో ఒక్క చుక్క నీరు లేదు. కానీ సుధ కళ్ళు మాత్రం కన్నీటి కడవలయ్యాయి. ఛ, ఊరుకో సుధా, అలా ఏడుస్తావేంటి? తనే సుధని ఓదార్చవలసి వచ్చినందుకు నవ్వొచ్చింది విశ్వానికి. నీ ఏడుపు చూస్తుంటే నాకు అనుమానం వేస్తోంది, దెబ్బలు తింది నువ్వా నేనా అని. అమాయకుళ్లా ముఖం పెట్టి నుదురు చిట్లించాడు విశ్వం. ఆ మాటతో బాధని అణిచిపెట్టుకుంటూ కళ్ళు పైకెత్తి నవ్వింది సుధా. తడిసిన గులాబీలా ఉంది ఆ ముఖం. విశ్వం చేయి పుచ్చుకుని మెల్లగా పక్కనే దగ్గరలో ఉన్న చెరువు దగ్గరికి నడిచింది.
విశ్వం మోచేతిని మోకాల్ని చెరువు నీళ్లతో కడిగింది. అలా కడుగుతున్నప్పుడు ఎక్కడ నొప్పుడుతుందోనని తన లేత తమలపాకుల్లాంటి చేతులతో మృదువుగా అతి మెత్తగా కడుగుతూ జాగ్రత్త పడింది సుధా. నొప్పిగా ఉందా బావా? గట్టిగా రుద్దుతున్నానా? భయపడుతూ అడిగింది మధ్యలో. లేదు సుధా, నీ చేత్తో తాకితే ఎలా ఉందో తెలుసా? ఏదో పువ్వుతో మెత్తగా రాస్తున్నట్లుంది. నొప్పంతా ఎగిరిపోయింది. చిరుకోపంతో తల ఊగించింది సుధా. ఎంతున్నావో లేదో పెద్ద కవిత్వం చెప్పిస్తున్నావే. కవిత్వం అంటే ఇదేనా సుధా? అయితే కవిత్వం చెప్పడం చాలా సులభమే. సరే సరే, కవిత్వం సంగతి తర్వాత, ముందు ఇంటిదారి పట్టు. సుధ అందించిన చేయి పుచ్చుకుని అడుగులు వేశాడు విశ్వం. వెళ్ళగానే నాన్నగారితో అంతా చెప్తాను. అన్నయ్యని నాన్నగారు బాగా తిడతారు, ఎక్కువ వదులుతుంది. వద్దు సుధా, చెప్పొద్దు. అడుగు వేయడం మరిచిపోయి వింతగా విశ్వం ముఖంలోకి చూసింది సుధా. వివరంగా సుధకి అర్థమయ్యేలా చెప్పాడు విశ్వం. మావయ్యతో చెప్పి తిట్టిస్తే నా మీద ఇంకా కక్ష కడతాడు రామం. అనవసరంగా మా ఇద్దరి మధ్య గొడవలు ఎక్కువ అవడం తప్ప తగ్గడం ఉండదు. పైగా రామాన్ని మావయ్య తిడితే అత్తయ్యకి నా మీద కోపం ఇంకా ఎక్కువ అవుతుంది. అందుకని నేనంటే నీకిష్టం ఉంటే మావయ్యతో నన్ను రామం కొట్టినట్టు చెప్పకు. ప్రాధేయపూర్వకంగా సుధవైపు చూశాడు విశ్వం. సుధ కళ్ళు చిత్రంగా కదిలాయి. మరి ఈ దెబ్బలెలా తగిలాయంటే ఏం చెబుతావు? దాందే ఉంది, చెట్టు మీద నుంచి పడ్డానని చెప్తాను. మరి మాట్లాడలేదు సుధ. ఇద్దరూ ఇల్లు చేరారు. రామం వరండాలో కూర్చుని వేరుశనక్కాయలు తింటున్నాడు. అన్నయ్యని చూస్తూనే ముఖం పక్కకు తిప్పుకుంది సుధ. ఏమే ఎంత ఆలస్యమైందేం? వాడు ఎప్పుడనగానే ఇంటికొచ్చాడు. ఆడపిల్లవి, నీకు పెత్తనాలు ఎక్కువైనట్లున్నాయే. పార్వతి కంచుకంఠం కంగుమంది. ముకుందరావు గారు కూడా హాల్లోంచి వరండాలోకొచ్చారు. విశ్వం కుంటుతూ నడవడం, కాళ్లుకున్న దెబ్బలు చూసి విస్తుపోయారు. ఏమైంది విశ్వం? ఒక్క క్షణం రామం ముఖంలోకి చూశాడు విశ్వం. చటుక్కున తలదించుకున్నాడు రామం. అన్నయ్య మీద కోపం ఆపుకోలేకపోతున్న సుధ గబుక్కున నోరు విప్పింది. మరేమో నాన్నగారు. సుధ మాటల్ని మధ్యలోనే తుంచేశాడు విశ్వం. చెట్టు మించి కాలు జారి పడ్డాను. విశ్వం సమాధానానికి తెల్లబోయాడు రామం. సిగ్గులేదు చెప్పుకోవడానికి? చెట్టంత ఎదిగావు, చెట్లు గోడలెక్కి ఆడుతున్నావా? అటువంటి వెధవేషాలు వేయమనా వాడికింత డబ్బు తగలేసి పంపుతోంది. చూశారుగా వాడి నిర్వాకం. తెలివైనవాడు బుద్ధిమంతుడు అంటూ తెగ పొగిడారు. ఇంక చూడండి వాడు అల్లరి. మెచ్చి మేకతోలే కప్పుతారో ఏం చేస్తారో. తెచ్చి తెచ్చి మా మంచివాడిని పెట్టారింట్లో. పైగా మంచి వరసలే కలిపారు. వాడు తిరిగింది కాక, వాడు చెడింది కాక ఈ ఆడపిల్లని కూడా తిప్పుతున్నాడు. ఏమే నువ్వు కూడా చెట్టెక్కావా? తల్లి వాగ్దాటికి బికచచ్చిపోయిన సుధ తెప్పరిల్లుకుని తల అడ్డంగా ఊపింది. నడు లోపలికి, ఇంకెక్కడ నిలబడ్డావేం? తల్లి తోసిన తోపుకి నడవనక్కర్లేకుండానే ఇంట్లోకి వెళ్ళిపడింది సుధ. ముకుందరావు గారికి భార్య మాటలతో సహనం పూర్తిగా నశించింది. అటు భార్య మీద కోపం, ఇటు విశ్వం మీద కోపం రెండూ కలిసి విశ్వం మీదే చూపించుకున్నారు. మావయ్యనంత కోపంలో ఇంతవరకు ఎప్పుడూ చూడలేదు విశ్వం.
యారా, నిన్ను చదివిస్తోంది చెట్లు పుట్లు ఎక్కడానికట్రా? అక్కడెక్కడా పడి ఇంటికొచ్చి మూలుగుతూ పడుకుందామనుకున్నావా? అంతగా చదవాలని లేకపోతే నేను చదువుకోనని ఒక ముక్క ఏడవరాదు. అక్కర్లేకపోతే ఆ చదువు మానేసి గేదెలు తోలుకుందువు గాని ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే నేను ఊరుకోను. వీపు మీద పడుతున్న దెబ్బల్ని కిక్కురుమనకుండా సహిస్తున్నాడు విశ్వం. లోపల నుంచి పరిగెత్తుకొచ్చింది సుధా. నాన్నా! ఏడుపు ముఖంతో అంతకంటే మరేమీ మాట్లాడలేకపోయింది. అప్పటికి గాని తనేం చేస్తోంది తెలిసి రాలేదు ముకుందరావు గారికి. కొట్టడం ఆపి గిరుక్కున వెనక్కి తిరిగి తన గదిలోకి వెళ్లి కుర్చీలో వాలిపోయారు. విశ్వాన్ని కొట్టిన తన చేతిని చూసుకున్నారు. కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. బరువుగా రెప్పలు వాలిపోయాయి. మనసనే తెర మీద ఎన్నో గత సంఘటనలు కదిలాయి. గుండె బరువెక్కింది. లేదు విశ్వం, లేదు, ఇంకెప్పుడు నిన్ను కొట్టను. నువ్వు ఎటువంటి వాడివో ఎన్నాళ్ళ నుంచి చూస్తూ కూడా ఇవాళ ఒక్కరోజు నువ్వొక అల్లరి పని చేసినంత మాత్రాన అంతిదిగా కొట్టడం నాది తప్పే విశ్వం. నిన్ను కొట్టిన ఒక్కొక్క దెబ్బ ఒక్కొక్క గుణపమై ఇప్పుడు నా గుండెల్లో దిగుతోంది. ఇప్పుడు నేను చేసిన పొరపాటు పని ఇంక ముందెప్పుడూ చేయకుండా జాగ్రత్త పడతాను. బాధతో ముకుందరావు గారి గుండెలు ఎగిసిపడుతున్నాయి. లోపల ఉండలేని బయటికి రాలేని కన్నీటితో కళ్ళు బరువెక్కాయి. అలాగే కుర్చీలో చాలాసేపు కళ్ళు మూసుకుని కూర్చుండిపోయారు. విశ్వానికి అన్నం సహించలేదు ఆ రాత్రి. అసలు అన్నం తినకూడదని అనుకున్నాడు. ఎప్పుడూ తన మీద ఎంతో ప్రేమ చూపించే మావయ్య ఆ రోజు కోపగించుకోవడమే దానికి కారణం. మావయ్య చదువు మానమండంతో గుండెల్లో చెప్పలేని గుబులు బయలుదేరింది. ఒకవేళ నిజంగా రేపటి నుంచి బడికి వెళ్ళొద్దని అంటాడేమో మావయ్య అన్న ఆలోచనతో పాతాళంలోకి కుంగిపోతున్నట్టు అనిపించింది. అన్నం తిననంటే ఏం అలిగావా, బతిమాలతో కూర్చోవాలా నేను అంటూ అత్తయ్య మళ్ళీ ఎక్కడ విరుచుకుపడుతుందోనని ముక్కుబడిగా అన్నానికి కూర్చున్నాడు. అన్నం తినొచ్చి పుస్తకం ముందేసుకుని కూర్చున్నాక హఠాత్తుగా వచ్చిన ఆలోచనతో విచారం మర్చిపోయి చిన్నగా నవ్వుకున్నాడు. అవును మరి, చెట్టు మీద నుంచి పడ్డానని అబద్ధం చెప్పదలుచుకున్నప్పుడే తిట్లు కూడా తినాల్సి వస్తుందని ఆలోచించుకుని ఉండాల్సింది. మామయ్య ఊరికే తిట్టలేదుగా. మరి చెట్లెక్కానంటే అల్లరి చిల్లరగా తిరుగుతున్నానని కోపం రాదా? పర్వాలేదు, రామం చంద్రం చేసిన పని చెప్పి వాళ్ళని తిట్టించే బదులు ఆ తిట్లు తను తిన్నాడు అంతే. తన బాధ కొంత ఉపశమించినట్టయింది విశ్వానికి. అంతే. ఆ మర్నాటి నుంచి సుధా తల్లికి భయపడి విశ్వంతో కలిసి బడికి వెళ్ళడం మానుకుంది. రోజూ వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు ఏదో వెల్తిగా అనిపించేది. విశ్వం పరిస్థితి అంతే అయింది. సాయంత్రం నీరెండ పలచనవుతోంది. ఎహెహె అంటూ బళ్ళవాళ్ల అదిలింపులు, గణగణమంటూ రిక్షా గంటలు, టింగ్ టింగ్ అంటూ సైకిల్ మోతలు, వీటినన్నింటినీ తోసిరాజంటూ కారు హారన్లు మోతెక్కుతున్నాయి రోడ్డు మీద. వెంకటేశ్వర స్వామి గుళ్ళోకి బయలుదేరింది సత్యవతి. చేతిలో వెండి సజ్జలో నందివర్ధనాలు, పారిజాతాలు తెల్లగా ఎర్రగా ముత్యాలు పగడాలు కలబోసినట్టున్నాయి. వెనకే కొబ్బరికాయ కర్పూరం వేసిన సంచి పట్టుకుని తల్లో జాజులు సవరించుకుంటూ మధ్య మధ్య కట్టుకున్న సిల్కు పరికిణి చూసుకుని మురిసిపోతూ మెల్లగా పెళ్లి కూతురులా నడుస్తోంది చిత్ర.
గుడికా? తమ ఇంటి గుమ్మంలో నిలబడ్డ సుధ చిత్రవంక చూస్తూ అడిగింది. అవునన్నట్టు తల ఊపింది చిత్ర. గుళ్ళో గన్నేరు పూలు ఏరుతున్న చిత్ర తన జడని ఎవరో గట్టిగా పట్టుకుని లాగడంతో అబ్బా అంటూ వెనక్కి తిరిగింది. నీ జడ పెద్దదేనే నవ్వాడు చంద్రం. నువ్వెప్పుడొచ్చావు? ఇప్పుడే. అయితే నా జడ పట్టుకుని లాగాల, సిగ్గులేదు నీకసలు? చిరుకోపంతో మూతి బిగించింది చిత్ర. పోన్లే, నీకుందగా మీ అమ్మని పిలు. ఎందుకు? అర్జెంటుగా మిమ్మల్ని ఇంటికి పిలుచుకురమ్మన్నారు మీ నాన్నగారు. ఎందుకు? గుడికి వెళుతున్నామని అమ్మ నాన్నగారితో చెప్పే వచ్చిందే. ఎందుకో మీ నాన్నగారే చెప్తారు. తొందరగా పిలు మీ అమ్మని. దేవుణ్ణి దర్శించి అంజలి ఘటించి నిలబడ్డ సత్యవతి చిత్ర మాటలకి కంగారు పడుతూ యువతలకొచ్చింది. ఏన్నైనా ఏమైంది చంద్రం? సంగతి తెలియక తడబడుతోంది సత్యవతి. సత్యవతి తండ్రి పోయినట్టు టెలిగ్రామ్ వీళ్లు గుడికి రాగానే వచ్చింది ఇంటికి. అందుకే ఇలా టెలిగ్రామ్ వచ్చినట్టుగాని ఆయన పోయినట్టుగాని ఏవీ ఆవిడతో చెప్పకుండా ఎందుకు పిలుచుకుని రమ్మన్నారో నాకు తెలీదు అని ముక్తసరిగా చెప్పి వాళ్ళని తీసుకురమ్మని చంద్రాన్ని పంపారు నరసింహంగారు. సంగతి ఏంటో చెప్తే కాళ్ళు వణికి గుడి దగ్గరే కూలబడుతుందేమోనని ఆయన భయపడ్డారు. ఏం విపరీతం ముంచుకొచ్చిందోనని భయపడుతూనే ఇల్లు చేరుకుంది సత్యవతి. ఇల్లు చేరాక అసలు విషయం వింటూనే కుప్పలా కూలిపోయింది. కొద్ది రోజుల నుంచి ఆయన ఆరోగ్యం బాగలేదని తల్లి రాస్తూనే ఉంది. మొదటి ఉత్తరం వచ్చినప్పటి నుంచి భర్తని అడుగుతూనే ఉంది సత్యవతి. ఒకసారి వెళ్ళి చూసొస్తానండి, అక్కడ వాళ్ళకి ఎవరున్నారు గనక చూసేందుకు, ముసలాళ్ళిద్దరూ ఏం కష్టపడుతున్నారో అని. ఆ వెళుదుగాలేదు, తొందరే వచ్చింది అంటూ ఎప్పటికప్పుడు ఏదో ఒక అడ్డం చెప్తూ వాయిదా వేస్తూ వచ్చారు నరసింహం గారు. ఒకరోజు ఆవిడ వెళతానన్నప్పుడు నాకు తలనొప్పిగా ఉంది, కళ్ళు మండుతున్నాయి, ఇప్పుడు వెళ్ళకపోతేనే అనేశారు తేలిగ్గా. ఇంకొకనాడు గుడివాడలోనే పుట్టింటివారి తరపు బంధువులింట్లో పెళ్ళొకటి వచ్చింది. వాళ్ళు శుభలేఖ పంపుతూ ఉత్తరం కూడా రాశారు, తప్పకుండా రమ్మని. పోనీ వెళతానండి, పెళ్లికి వెళ్ళినట్టు ఉంటుంది, మా నాన్నని చూసినట్టుగా ఉంటుంది, రెండు పనులు అవుతాయి. నిన్న కూడా అమ్మ దగ్గర నుంచి ఉత్తరం వచ్చింది, ఓసారి వీలు చూసుకుని రమ్మని అంది సత్యవతి, భర్త ఏమంటాడోనని భయపడుతూనే. నెలాఖరు రోజుల్లో వెళ్తానంటావేంటి నీ మొహం అంటూ ఆయన కసురుకున్నారు. అభిమానం నోరు నొక్కేగా మళ్లీ మాట్లాడలేదు సత్యవతి. ఆ రాత్రి నిద్రపట్టక మనసంతా చికాకు నిండింది. ఒకటే ఆలోచనలు, గుండెల్లో దిగులు. తెల్లవారేటప్పటికీ కళ్ళు మంటలు, ఒళ్ళు నొప్పులు, తలనొప్పితో జ్వరం ఉప్పెన్లా ముంచుకొచ్చింది. జ్వరంతో పనిచేయలేక అవస్థపడుతుంటే తన మానాన తను కాలేజీకి వెళ్ళడానికి తయారవుతూనే ఉన్నారు నరసింహంగారు. ఎలాగైతేనేం పడుతూ లేస్తూ చిత్ర కాస్త సాయం చేయగా వంట ముగించింది సత్యవతి.
అన్నం తినేసి వెళ్ళిపోతూ ఆసుపత్రికెళ్ళి మందు తెచ్చుకో, రిక్షాలో వెళ్ళు అంటూ ఓ కేకేశారు నరసింహంగారు. చిత్ర కూడా స్కూలుకి వెళ్ళాక ముడుచుకుని పడుకుంది సత్యవతి. ఏమైనా సరే ఆసుపత్రికి వెళ్ళి మందు తెచ్చుకోదలుచుకోలేదు. మందు కూడా ఎందుకు, ఈ రోగంతో ప్రాణం పోతే అదే హాయి. ఒంట్లో బాగలేకపోయినా పొద్దున్నే లేచి అన్ని పనులు చేస్తుంటే ఒక్క సానుభూతి వాక్యమైనా మాట్లాడకపోగా పైపెచ్చు ఎవడి కోసం చేస్తావు వంట అన్నట్టు వడ్డించుకుని తిని వెళ్లారు. పోనీ ఈ రోజుకి హోటల్ నుంచి క్యారియర్ తెప్పిస్తాన్లే అన్న ముక్కగాని, కాస్త అన్నం పప్పు నేనుండి పడేస్తాన్లే నువ్వు లేవకు అన్న ముక్కగాని నోటి నుంచి రాలేదు కదూ. అసలు నిజంగా చేసినా చేయకపోయినా నేను చేస్తాన్లే నువ్వు రెస్ట్ తీసుకో అని ఒక్క ముక్క అంటే, వద్దులేండి మీకెందుకు పాపం బాధ, ఎలాగోలా నేనే చేస్తానులేండి అంటూ మనస్ఫూర్తిగా తను చేస్తుంది కదా. ఏం మనుషులో తలచుకున్న కొద్దీ కడుపులో మెలిపెట్టినట్లయింది సత్యవతికి. అసలు నరసింహం గారిని చిన్నప్పుడంతా తల్లిచాటు బిడ్డ అనేవారు. తల్లి ఏం చెప్తే అది చేసేయడమే తప్ప సొంత బుర్ర ఉపయోగించే అలవాటు లేదు. అటువంటి ఆయన స్వభావం పెళ్ళయ్యే వరకు కూడా ఎవరినీ బాధ పెట్టలేదు. కానీ పెళ్ళయ్యాక భార్య సత్యవతి మాత్రం చాలా ఇబ్బంది పడింది. భార్య అనేది ఒకతే ఉందన్న విషయమే గుర్తులేనట్టుగా దేంట్లోనూ సత్యవతిని సలహా అడగడం కానీ, ఏదన్నా ఒక పని చేసే ముందు ఆమెని సంప్రదించడం కానీ చేసేవారు కాదు. తిన్నగా తల్లి దగ్గరికి వెళ్ళి మాట్లాడేవారు, సలహా అడిగేవారు. తల్లితో చెప్తే చాలన్నట్లు ప్రవర్తించేవారు. అసలే అభిమానం ఎక్కువ పాలున్న సత్యవతి భర్త తనంతట తాను చెప్తేనే గాని ఏ విషయమూ అడిగేది కాదు. తను పుట్టింటికి వెళతానన్నప్పుడు ఆయన ఏవో అడ్డంకులు చెప్పి వద్దన్నప్పుడు, మీకు మీ తల్లిదండ్రులెంతో నాకు నా తల్లిదండ్రులంతేనన్న సంగతి మీకెందుకు తెలీదు అని మనసులో మదన పడేది. నరసింహం గారి తమ్ముడు కృష్ణకి గుంటూరులో పొగాకు కంపెనీలో పని. అక్క చెల్లెళ్ళు లేరు. తండ్రి సంపాదించి పెట్టిన ఆస్తి ఒక్క పైసా లేదు. గుమ్మంలోనే కూలబడి ఏడుస్తున్న భార్యని లేవదీయబోయారు నరసింహంగారు. సత్యవతికి భర్త ముఖం చూడ్డానికే ఇష్టం లేకపోయింది ఆ క్షణంలో. తన భుజం మీద వేసిన ఆయన చేతిని ఒక విసురుగా వెనక్కి తోసి లోపలికి నడిచింది. ఆ రాత్రి రైలుకే భార్యని కూతుర్ని తీసుకుని గుడివాడ వెళ్లారు నరసింహంగారు. 10th class అంటే పబ్లిక్ పరీక్షలయ్యే. సరిగ్గా పరీక్షల ముందు జ్వరం పట్టుకుంది విశ్వానికి. అలా పరీక్షల ముందు విశ్వానికి జ్వరం రావడం పండగ అనిపించింది రామానికి చంద్రానికి. తప్పకుండా ఆ ఏడు పరీక్ష ఫెయిల్ అవుతాడని మనసులో చాలా సంతోషించారు శేషమ్మ, పార్వతి కూడా. రోజస్తమానం విశ్వానికి జ్వరం తొందరగా తగ్గించమని దేవుణ్ణి ప్రార్థించడంతోనే సరిపోతుంది సుధకి. తిండి కూడా సరిగ్గా తినడం మానేసి విశ్వం మంచం దగ్గరే తారట్లాడుతోంది. నీకేం పట్టిందే, వాడికి రోగం వస్తే అదేదో నీకే వచ్చినట్టు అన్నం నీళ్లు మానుకు తిరుగుతావే అంటూ పార్వతి చివాట్లు వేస్తూనే ఉంది కూతుర్ని.
ముకుందరావు గారు మంచి డాక్టర్ని తీసుకొచ్చారు. పరీక్షలండి వీడికి, కాస్త తొందరగా తగ్గేట్లు చూడండి అన్నాడు. ఓఎస్, don't worry, 4 రోజుల్లో లేచి తిరుగుతాడు. బ్రిలియంట్ బాయ్లా కనిపిస్తున్నాడే. అవునండి. ముకుందరావు గారి గొంతులో ఆప్యాయత తొణికిసలాడింది. ఆ రాత్రి నిద్దట్లో 2 సార్లు పరీక్షల గురించి కలవరించాడు విశ్వం. జాలితో కరిగిపోయారు ముకుందరావు గారు. మర్నాడు పొద్దున్న ప్రత్యేకం విశ్వానికి ధైర్యం చెప్పడానికి ఒక అరగంట సేపు విశ్వం మంచం పక్కనే కుర్చీ లాక్కుని కూర్చున్నారు. చాలా నీరసంగా కనిపిస్తోంది విశ్వం ముఖం. కళ్లల్లో ఆకర్షణ మాత్రం కొంచెం కూడా తగ్గలేదు. 2 రోజుల్లో ఎంత నీరసించిపోయే విశ్వం, అప్రయత్నంగా పైకి అనేశారు ఆ మాటలు. నవ్వాడు విశ్వం బలహీనంగా. మళ్ళీ 4 రోజులు అన్నం తిన్నానంటే ఎప్పట్లా అయిపోను. విశ్వం అలా మాట్లాడడం ఎంతో హాయి అనిపించింది ఆయనకి. ఎప్పుడూ రోగి దగ్గర నువ్వు త్వరలో కోలుకుంటావని, మొన్నటికంటే ఇవాళ చాలా నయమని మాట్లాడాలి గాని నువ్వింత బలహీనంగా ఉన్నావు, ఇంత చిక్కిపోయావంటూ రోగిని మరింత బెంబేలు పరిచే విధంగా తెలివైన వాడెవడూ మాట్లాడు. తెలిసి కూడా తనలా మాట్లాడినందుకు బాధపడ్డారాయన. ఒక్క నిమిషం పోయాక విశ్వం చేతిని అందుకుని మృదువుగా అన్నారు, నువ్వు పరీక్ష ఫస్టుగా పాస్ అవుతావు. 2 రోజుల్లో నీ జ్వరం తగ్గిపోతుందని డాక్టర్ చెప్పారు. ఈ జ్వరమేదో పరీక్షలయ్యాక సెలవుల్లో వచ్చినా బావుండేది మామయ్య. సరే సరే, ఇప్పుడు అవన్నీ ఎందుకు, మనసులో ఏ బాధ పెట్టుకోకుండా రెస్ట్ తీసుకో. లీలగా తల్లి కళ్ల ముందు మెదిలింది విశ్వానికి. అమ్మా అమ్మా పదే పదే పెదవులు ఆ మాటనే ఉచ్చరిస్తూ అమృతం తాగిన అనుభూతిని పొందాయి. ఏరుకోరి నెత్తి మీదకు తెచ్చుకున్న తద్దినం ఎందుకొచ్చిన బెడదండి అంటే ఆ రోజే విన్నారు కాదు. ఇప్పుడు ఈ రోగికి సేవలు చేయలేక చచ్చే చావుగా ఉంది. తెస్తే తెచ్చిపెట్టారింట్లో, కానీ చదువు చదువు అంటూ సొంత పిల్లలతో సమానంగా ఆ మొద్దును కూడా స్కూల్లో వేయడం ఎందుకు? ఇప్పుడు పరీక్షల ముందర ముక్కుతూ మూలుగుతూ మంచమెక్కాడు కదూ, ఇంక వీడేం పరీక్షలు రాస్తాడు? ఈ ఏడు చెప్పించిన చదువు వృధా అన్నమాటేగా, డబ్బు దండగ పని. పార్వతి వాగ్ధోరణి అలా సాగిపోతూనే ఉంది. ఆ మాటల ఈటలు విశ్వం గుండెల్లో దిగుతూనే ఉన్నాయి. అంత విచారంలోనూ నవ్వొచ్చింది విశ్వానికి. అసలు తనకి జ్వరం రావడానికి కారణమెవరు? అత్తయ్య కదూ. ఆ రోజు సాయంత్రం ఉన్నట్టుండి మబ్బులు కమ్మి హోరుమంటూ వాన కురుస్తుంటే ఆ వానలోనే తనని బజారుకని వాళ్ళింట్లో ఇదిచ్చిరమ్మని, వీళ్ళింట్లో ఇది తెచ్చిపెట్టమని అన్నిసార్లు తిప్పలేదు అత్తయ్య. అప్పుడు మామయ్య ఇంట్లో లేడు కాబట్టి గాని ఉంటే వానలో ఇప్పుడు పంపకవాణ్ణి అని అత్తయ్యతో చెప్పేవాడే. ఎంత గొడుగు వేసుకుంటే మాత్రం అంత పెద్ద వానలో ఏ మూలకి బట్టలన్నీ తడిసి ఒళ్ళంతా తడిసి గాలికి గొడుగు ఎగిరిపోతుంటే తల మాత్రం తడవదు. చిత్తుగా తడిసి తను ఇబ్బంది పడుతుంటే ఇంటికి రాగానే బట్టలన్నా మార్చుకునీకుండా, చూడు విశ్వం, దొడ్లో నూతి దగ్గర బకెట్ ఉంది, నీళ్ల గదిలో ఏవో బట్టలున్నాయి, అన్నీ తెచ్చి లోపల పెట్టు అంటూ ఒకదాని తర్వాత ఒకటి పనులు పురమాయించలేదు. రాగానే తల కూడా తుడుచుకునివ్వలేదు. ఈ జ్వరం అత్తయ్య వల్లే కదూ వచ్చింది, ఆ మాత్రం జాలి లేదే తన మీద.
అత్తయ్య వానలో తిప్పినందువల్లే తనకి జ్వరం వచ్చిందని తను ఎవరి దగ్గరైనా పొరపాటునైనా అన్నాడా? పైగా డాక్టరు న్యూమోనియా అన్నాడు. నిన్న వానలో వీడేమైనా తిరిగాడా తడిశాడా అని మావయ్య డాక్టర్ వచ్చి వెళ్ళాక అత్తయ్యని అడగడం. ఆ తెగ తిరిగాడు, ఒక ఫ్రెండా ఒక లోకమా, అబ్బాయి గారికి అంత వానలో తిరగపోతేనే మళ్ళీ అత్తయ్య నోరు పారేసుకుందంటారు అడిగానంటే అని అత్తయ్య సమాధానం చెప్పడం తను వినకపోలేదు. మావయ్య తనని మళ్ళీ వానలో ఎందుకు తిరిగావరా అని అడుగుతాడేమో, ఏమని సమాధానం చెప్పాలా అని ఆలోచించాడు విశ్వం. కానీ అదృష్టవశాత్తు మళ్ళీ ముకుందరావు గారు ఆ విషయం ఎత్తలేదు. విశ్వానికి జ్వరం తగ్గగానే అందరికంటే ఎక్కువ సంతోషించింది సుధా. చేతి కింద ఈ పని ఆ పని చేస్తూ వేళ కాని వేళ దీనికని దానికని బజార్లంట తిప్పడానికి వీల్లేకపోయిందే అని విసుగుతో నానా యాతన పడి విశ్వాన్ని 100 తిట్టుకున్న పార్వతి ఇప్పుడు జ్వరం తగ్గగానే హమ్మయ్య అనుకుంది. ఆ రోజు ఆఖరి పరీక్ష. విశ్వానికి ఎంతో ఆనందంగా ఉంది. ఇంతవరకు అన్ని పరీక్షలు బాగా రాశాడు. ఇంకా ఈ వాటితో పరీక్షలు అయిపోతాయి. తర్వాత ఏం చెయ్యాలి? కాలేజీలో చేరితే బోల్డు డబ్బు అవుతుంది. ఇప్పటికే మావయ్యకి తను రుణపడున్నాడు. విశ్వం మనసులో తల్లి మెదిలింది. అమ్మాయి బతుకుంటే ఎక్కడున్నావమ్మా, నన్ను వదిలిపెట్టి ఎందుకు వెళ్ళిపోయావమ్మా, నన్ను కూడా నీతో పాటు ఎందుకు తీసుకెళ్లలేదమ్మా? విశ్వం కళ్ళల్లో నీరు చెంపల మీదుగా జారి గుండెల్ని తడిపింది. ఏంటి బావా ఏడుస్తున్నావా, ఎందుకు? సుధ మాటలతో ఉలిక్కిపడి కళ్ళు తుడుచుకున్నాడు విశ్వం. అమ్మ జ్ఞాపకొచ్చింది సుధా. జాలిగా చూసింది సుధా. మీ అమ్మ చాలా మంచిది కదూ బావా. దేవతలు ఎలా ఉంటారో నాకు తెలియదు గాని మా అమ్మ దేవతల కంటే మంచిది సుధా. అరే 9:15 నేను అన్నం తిని వెళ్ళాలి పరీక్షకి. ఆదరాబాదరాగా వంటింట్లోకి వెళ్ళి పీట వాల్చుకుని కంచం పెట్టుకున్నాడు విశ్వం. చూడు విశ్వం, ఇంకా కూర అవ్వలేదు, చెయ్యాలి. పర్వాలేదు అత్తయ్య, నాకు కూర లేకపోయినా పర్వాలేదు, పప్పు మజ్జిగ తిని వెళ్ళిపోతాను. చాలా మామూలుగా అనేశాడు విశ్వం. రోజూ ఉండేదేగా ఇది, ఇందులో కొత్త ఏముంది అనుకుంటూ. నీకోసం కాదులే నాయనా, మూతి 30 వంకర్లు తిప్పుతూ సన్నగా గొణిగింది పార్వతి. అది కాదు, వంకాయ కూర అల్లం పచ్చిమిర్చి వేసి చేద్దామనుకుంటున్నాను. అల్లం లేదింట్లో, కాస్త త్వరగా వెళ్ళి తెచ్చిపెడతావు? ఆశ్చర్యంగా చూశాడు విశ్వం. అల్లం ఇంట్లో లేనప్పుడు ఇప్పుడంత తప్పనిసరిగా ఆ కూరే చెయ్యాలని పట్టుదల దేనికి? ప్రస్తుతం ఇంకో కూరేదో వండి అల్లం తెప్పించుకున్న తర్వాత ఆ కూర రాత్రో రేపొద్దునో చేసుకోవచ్చుగా. అంత హడావిడిగా ఇప్పటికిప్పుడు అల్లం కోసం పరిగెత్తించి అదొచ్చే వరకు కూర చేయకుండా కూర్చోవడం దేనికి? అయినా ఇప్పుడు తనకి టైం ఎక్కడుంది? మార్కెట్కి వెళ్ళొచ్చి భోంచేసి మెల్లగా పెళ్లివారిలో వెళితే అవతల పరీక్షలా? అందుకే ఇప్పుడా అన్నాడు అప్రయత్నంగా. విసురుగా తల వెనక్కి తిప్పింది పార్వతి. కళ్ళల్లో కోపం చిందులేస్తుండగా అంది. అవును ఇప్పుడే, లేకపోతే రేపటి సంగతి చెప్తున్నానా నేను? మారు మాట్లాడకుండా డబ్బుల కోసం చేయి జాపాడు విశ్వం. నిన్న మీ మామయ్య వెళుతూ నీకు అర్ధ రూపాయి ఇచ్చినట్టున్నారుగా, అందులోనే తీసుకురా. ఓ బేడ అల్లం, పావలా పచ్చిమిరపకాయలు, ఓ బేడ కొత్తిమీర తీసుకురా.
పరుగులాంటి నడకతో బయలుదేరాడు విశ్వం. కిందటి రోజు రాత్రి ముకుందరావు గారు పనిమీద గుంటూరు వెళుతూ విశ్వాన్ని పిలిచి, రేపటి పరీక్ష కూడా మిగిలిన అన్ని పరీక్షల్లాగే ఫస్టుగా రాయి విశ్వం, ఇదిగో ఈ అర్ధ రూపాయి ఉంచు అంటూ చేతిలో ఏదన్నా కొనుక్కుని తినడానికి అర్ధ రూపాయి పెట్టారు. రోజూ 2 పూట్ల పరీక్ష ఉండడంతో ఎగ్జామినేషన్ సెంటర్ ఇంటికి దూరం కావడం వల్ల మధ్యాహ్నం ఇంటికి రాకుండా అక్కడే ఉండిపోయి ఏకంగా సాయంత్రం ఇంటికి వస్తున్నాడు విశ్వం. అక్కడే ఏదో ఒకటి మధ్యాహ్నం కొనుక్కుని తిని కాఫీ తాగమని రోజు పొద్దున్న వెళ్ళేటప్పుడు విశ్వానికి డబ్బులిస్తున్నారు ముకుందరావు గారు. ఈ రోజు రాత్రి మర్నాటి కోసమని ఇచ్చి మరీ వెళ్లారు. విశ్వానికి ఏడుపొచ్చినంత పనైంది. మామ ఇచ్చిన అర్ధ రూపాయితోటి సరుకులు తెచ్చేయమని చెప్పింది అత్తయ్య. అంటే తను మధ్యాహ్నం అక్కడేమీ తినకుండా మాడాలని అత్తయ్య ఉద్దేశం అన్నమాట. తను పరీక్ష పాస్ అవడం అత్తయ్యకి ఇష్టం లేదని తెలుస్తూనే ఉంది. అత్తయ్య చెప్పిన మూడు కొని ఇంటి ముఖం పట్టిన విశ్వం టైం ఎంతైందో ఏంటో అన్న ఆలోచనతో అడుగులు మరింత వేగంగా వేశాడు. ఇంటికి చేరుకుని అత్తయ్య చేతికి అన్నీ అందించి టైం చూశాడు. ఇంకా 20 నిమిషాలే ఉంది పరీక్షకి. పావుగంట నడకే పడుతుంది. అన్నం తినడానికి టైం ఏది? కనీసం 5 నిమిషాల ముందైనా ఉండద్దా పరీక్ష హాల్ దగ్గర? గబగబా పెన్ను తీసుకుని చెప్పులేసుకుని బయలుదేరాడు విశ్వం. అన్నం తినకుండా పోతున్నావే ఉరిమింది పార్వతి. ఇప్పుడు ఇంకా టైం లేదత్తయ్య. ఏదో ఏడు, అత్తయ్య అన్నం పెట్టకుండా పంపిందన్న పేరు నాకు రావడానికే నువ్వు ఇలా చేసేది నాకు తెలుసు. అత్తయ్య వెనకాల సణుగుతున్నా పట్టించుకోలేదు విశ్వం. బావా, అన్నం తినకుండా వెళితే పరీక్షలు రాస్తావు, మధ్యాహ్నానికి డబ్బులు కూడా లేవుగా జాలిగా చూసింది సుధా. మరేం చేయమంటావు సుధా, ఇప్పుడు బజారు వెళ్లాల్సొచ్చింది, నువ్వే చూసావుగా. మరి ఆగకుండా వెళ్ళిపోయాడు విశ్వం. పరీక్ష రాస్తున్నంతసేపు విశ్వం కడుపులో ఆకలి, కాళ్లల్లో దడతో యమబాధ అనుభవించాడు. కళ్ళు తిరిగినట్టయి పంటి బిగువున ఉబికి రాబోయిన కన్నీటిని ఆపుకుంటూ ఎలాగైతేనే పరీక్ష పూర్తి చేశాడు. అసలే ఈ మధ్య జ్వరం పడి లేచాడేమో, ఆ నీరసం నుంచి పూర్తిగా కోలుకోకముందే పరీక్షల కోసం తెగ చదివి సరైన రెస్టు తిండి లేకుండా గడుపుకు రావడం వల్ల ఇవాల్టి ఈ పరిస్థితి మరింత నీరసపరిచింది. మధ్యాహ్నం అందరూ ఎదురుగా ఉన్న హోటల్లో అవివి కొనుక్కు తింటుంటే జేబులో డబ్బు లేని విశ్వం తన పరిస్థితికి తనే జాలిపడ్డాడు. ఇంతలో దైవం పంపినట్టు తోటి స్నేహితుడు శేఖరం విశ్వం దగ్గరగా వచ్చాడు. ఏరా విశ్వం, డబ్బులు తెచ్చుకోలేదా? అలా కూర్చున్నావేం? రా, నా దగ్గర డబ్బులున్నాయి, ఇద్దరం ఏవైనా కొనుక్కు తిందాం అని పిలిచాడు. వద్దని విశ్వం మొహమాట పడుతున్నా బలవంతంగా తనతో పాటు విశ్వానికి కూడా టిఫిన్ ఇప్పించాడు శేఖరం. సత్యవతి మనసు అదోలా అయిపోయింది తల్లి రాసిన ఉత్తరం చదువుతూనే. ఒక్కదానికి పిచ్చెత్తినట్టు ఉంటోందని, ఇంకా తనెందుకు బతుకుంది తనకే అర్థం కావట్లేదని విరక్తిగా ఉత్తరం రాసిందావిడ. తల్లి పరిస్థితికి చాలా బాధపడింది సత్యవతి. ఒంటరితనం వల్ల మనసు పాడవడమే కాక ఆవిడ ఆరోగ్యం కూడా పాడవుతుందని భయపడింది.
ఆవిడ్ని ఈ వయసులో ఒక్కదాన్ని అక్కడ ఉంచడం కూడా మంచిది కాదు. ఇక్కడికి తీసుకొచ్చేయాలి. ఈ ఆలోచనతో సత్యవతి మనసుకి కాస్త స్థిమితం చిక్కింది. అవును, ఆవిడ తన దగ్గర ఉండక మరెవరి దగ్గర ఉంటుంది? ఇంకా ఎవరున్నారు కనుక? కొడుకైనా కూతురైనా తనే కదా ఆవిడికి. ఇప్పుడు ఆవిడ ఒంటరిదైపోయిందాయే, తను చూడకపోతే మరెవరు చూస్తారు? ఆ రాత్రి తల్లి రాసిన ఉత్తరం భర్తకి చూపించి తన ఉద్దేశం కూడా చెప్పింది. ఆవిడ బాధ్యత తెచ్చి మననెత్తిన వేసుకోవడం దేనికి, ఎందుకు చెప్పు? తేలిగ్గా కొట్టిపారేశారు నరసింహం గారు అంతా విని. కళ్లల్లో నిండిన ఆశ్చర్యంతో కాసేపు మాట్లాడలేకపోయిందావిడ. అదేంటి అలా అంటారు అంది ఆశ్చర్యం నుంచి తేరుకొని. మరింకేమనమంటావు? నేనొకటి అడుగుతాను, సూటిగా జవాబు చెప్పండి. ఏంటన్నట్టు చూశారాయన. బ్రతుకున్నన్నాళ్ళు మీ అమ్మగారు మీ దగ్గర ఎందుకున్నారు? పెళ్ళున కొట్టినట్టు అయింది ఆయనకి. ఇటువంటి ప్రశ్న వస్తుందని ఊహించలేకపోయారు. నీకేమన్నా మతిపోయిందా? ఆవిడ నా దగ్గర మా తమ్ముడి దగ్గర ఉండక ఒంటరిగా ఎక్కడుంటుంది? అందుకే బతికున్నన్నాళ్ళు మనింట్లో మనతోనే ఉంది. చిన్నగా నవ్వింది సత్యవతి. మరి మా అమ్మ విషయంలో నేను వేసింది ఆ ప్రశ్నే కదా, దానికి జవాబు మరి ఇంకోలా చెప్పారే? భార్య మాటలకి తలకిందులయ్యాడాయన. ఆయన చేతిని మృదువుగా అందుకుని సాధ్యమైనంత నెమ్మదిగా నచ్చజెప్పడానికి ప్రయత్నించింది. చూడండి, నేను చెప్పేది పూర్తిగా విని అర్థం చేసుకుని అప్పుడు సమాధానం ఇవ్వండి. నాకు అన్నదమ్ములు గాని అక్క చెల్లెళ్ళు గాని లేరు. మా అమ్మ నాన్నలకున్న సంతానమల్లా నేనే అని నన్ను పెళ్లి చేసుకున్నప్పుడే మీకు తెలుసు. మా నాన్న బ్రతుకున్నంతకాలం వాళ్ళెప్పుడూ మన ద్వారా ఏ సహాయమూ కోరలేదు. ఓపుకున్నా లేకపోయినా ఒకరికొకరు తోడుగా వాళ్ళిద్దరూ జీవితాన్ని నెట్టుకొచ్చారు. పైగా మీకు భయపడి వాళ్ళెప్పుడూ మన ఇంటికి కూడా రాలేదు. ఇప్పుడు అమ్మ ఒంటరిదైపోయింది. ఆవిడకున్నదల్లా మన మొక్కలమే కాబట్టి ఆవిడ్ని మన ఇంట్లో ఉండమని అడిగితే అందులో తప్పేముంది? మీ అమ్మ బ్రతుకున్నంతకాలం మన దగ్గర ఎందుకున్నారు? పెద్ద వయసులో ఆవిడ ఒకరు నాన్న వాళ్ళు దగ్గర లేకుండా మనుగడ సాగించడం కష్టమనేగా. మరి అదే పరిస్థితి మా అమ్మకు మాత్రం ఎందుకు వర్తించదు? ఒక్క క్షణం చెప్పడం ఆపి కళ్ళు తుడుచుకుంది సత్యవతి. భర్త ముఖంలో మారుతున్న రంగులు గమనిస్తూనే మళ్ళీ అంది. మా అమ్మ వాళ్లే కనుక బాగా డబ్బున్న వాళ్ళయి, వెనక బాగా పొలం పుట్ర ఆస్తిపాస్తులున్న వాళ్ళైతే మీరు నా చేత ఇంత చెప్పించుకోకుండానే ముందే సమ్మతించేవారు. దానికి కారణం ఆవిడ్ని చేరదీయకపోతే ఆస్తంతా ఎవడికి రాసేస్తుందోనన్న భయం. మీ అంతట మీరే ఎంతో ప్రేమ ఒలకబోస్తూ ఆవిడ్ని మనింటికొచ్చి ఉండమని బ్రతిమలాడేవారు. కానీ మా అమ్మ పరిస్థితి వేరు. వెనక ఆస్తిపాస్తులు లేవు. ఉన్న ఇల్లు కూడా అద్దె కొంపే. ఇంకా ఏం లాభమాశించి ఆవిడ మన ఇంట్లో ఉండడానికి ఒప్పుకుంటారు మీరు? సత్యవతి సిగ్గుతోనూ బాధతోనూ తల చేతుల్లో దాచుకున్నారు నరసింహం.
మీకిష్టం లేకపోతే మాత్రం బలవంత బ్రాహ్మణార్థంగా నా కోసం తప్పనిసరిగా ఒప్పుకోవద్దు. ఆలోచించుకున్న మీదట కూడా నేను చెప్పింది మీకు ఒప్పుగా కనిపించకపోతే ఆ మాటే చెప్పండి. అప్పుడింకా మిమ్మల్ని నేను బలవంతం చేయను. అక్కడ మా అమ్మ ఆవిడ తిప్పలేవో ఆవిడ పడుతుంది. కానీ ఒకటి మాత్రం గుర్తుంచుకోండి, మీకు మీ అమ్మెంతో నాకు మా అమ్మ అంతే. మీ అమ్మకి మీరెంతో మా అమ్మకి నేను అంతే. ఆడది పెళ్లి చేసుకున్నంత మాత్రాన తన తల్లిదండ్రుల్ని మర్చిపోవాలంటే, వాళ్ళ బాగోగులు చూడకూడదంటే ఎంత బాధగా ఉంటుందో స్త్రీ మనసుకే అర్థమవుతుంది. మరి చెప్పవలసిందేమీ లేదన్నట్టు లేచి వెళ్ళిపోయింది సత్యవతి. దీర్ఘాలోచనలో మునిగిపోయారు నరసింహంగారు. తనకి ఒక కూతురే, కొడుకులు లేరన్న సంగతి చటుక్కున వెన్ను పొడిచింది. అంతే, మనసు అల్లల్లాడిపోయింది. తను సత్యవతి ముసలివాళ్లయ్యాక, ఒంట్లో ఓపిక ఉడిగిపోయాక తమని కనిపెట్టుకుని చూసేదెవరు? అప్పుడు తనకి కూతురు అల్లుడేగా దిక్కు. ఏమో ఎటువంటి అల్లుడు దొరుకుతాడో. ఈ ఆలోచనలతో నవ్వొచ్చింది ఆయనకి. ఇప్పుడు తన ప్రవర్తన మాత్రం ఏం బావుంది? తను మాట్లాడింది ఎంత సమంజసంగా ఉంది. లేదు, తన మనసు ఇంకా ఎదగాలి. నిజమే, సత్యవతి చెప్పిన దాంట్లో అసత్యమేమీ లేదు. సత్యవతిని పుట్టింటికి పంపడం విషయంలో అన్యాయమే చేశాడు తను. తన పిచ్చి ప్రవర్తనతో సత్యవతిని చాలా బాధ పెట్టాడన్నమాట. పోన్లే, నయం, ఇప్పటికైనా తన కళ్ళు తెరిపించింది. తేలిగ్గా నిట్టూర్చి భార్యని కేకేశారు. సత్యవతి! భర్త పిలుపుతో వంటింటి తలుపు గడియపెట్టి ప్రశాంతంగా గదిలో అడుగుపెట్టింది సత్యవతి. భార్య నుదుటిన తళుకులీనుతున్న కుంకుమ రేఖల్ని చూస్తూ అన్నారు నరసింహం. నువ్వు చెప్పింది నిజమే సత్యవతి. నాకు కొడుకులు లేరు. ఉన్నదల్లా ఒక కూతురేనన్న విషయం జ్ఞాపకం ఉంచుకుంటే నేను మొదటే నీ మాటకి గొంతు గాద్గదికమైపోగా మరి మాట్లాడలేకపోయారు. ఆ తర్వాత 2-3 రోజుల్లోనే అత్తగారిని గుడివాడలో మకాం ఎత్తిపెట్టించి తమ ఇంటికి తీసుకొచ్చేశారు నరసింహం గారు. ఎందుకులే నేను అక్కడికి, ఇక్కడే పడుంటాను. ఏదో అప్పుడప్పుడు వీలైతే మీరొచ్చి చూస్తూ ఉంటే అంతే చాలు అంటూ అడ్డు చెప్పబోయింది కాంతమ్మ. అబ్బే, అదేం కుదరదు. మీరొక్కరు ఇక్కడ ఉండడం మా ఇద్దరికి ఇష్టం లేదు. మీరు మా ఇంట్లో ఉన్నంత మాత్రాన మాకు కలిగే నష్టమేం లేదు. పైపెచ్చు మీకు ధైర్యంగా ఉంటుంది, మాకు తృప్తిగా ఉంటుంది. మొహమాటంగా ఉన్నా ఒప్పుకోక తప్పలేదు కాంతమ్మకి అల్లుడి మాటలతో.